నమస్తే, నేను మీ సతీష్. ప్రజాప్రతినిధులపై ఉన్నటువంటి అక్రమాస్తుల కేసుల వ్యవహారంలో సుప్రీంకోర్టు మరి ఇటీవల సీరియస్ అవుతున్నటువంటి వైనం మరి జగన్మోహన్ రెడ్డి అరెస్టుకు కూడా దారి తీయబోతా ఉందా, ఆ దిశగా అడుగులు పడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయనేటువంటి చర్చకు దారి తీస్తూ ఉంది. మరి ఇవే పరిణామాలపైన మనతో విశ్లేషించేందుకు Senior Journalist Durga Kumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్, మన రాకెట్ వీక్షకులకు.
సార్, ముఖ్యంగా ఏదైతే ప్రజాప్రతినిధులపైన ఉన్నటువంటి అవినీతి కేసులు కావచ్చు, అక్రమాస్తుల కేసులు కావచ్చు, మరి నిన్ననే మనం చూసాం ఓబులాపురం గనులకు సంబంధించినటువంటి ఆ కేసు, అందులో దాదాపు 5గురికి శిక్ష పడ్డం. ఈ రోజున మరి అసలు డిశ్చార్జ్ పిటిషన్ వేసుకుని రిలీఫ్ పొందినటువంటి శ్రీలక్ష్మి గారి పైన సుప్రీంకోర్టు మరి ఈ రోజున వాళ్ళు ఇచ్చినటువంటి ఆ తీర్పు కావచ్చు, మరి ఈ పరిణామాలతోటి ఏంటి అంటే రేపు జగన్మోహన్ రెడ్డి అరెస్టు మళ్ళీ ఉండబోతోంది, ఆయన అక్రమాస్తుల కేసులో అరెస్ట్ కాబోతున్నాడు అనేటువంటి చర్చకు దారితీస్తా ఉంది. దీనిపైన మీ అబ్జర్వేషన్స్?
ఇప్పుడు సతీష్ గారు, ఈ ఓబులాపురం కేసు కూడా జగన్మోహన్ రెడ్డి గారి quid pro quo and money laundering case లాగానే ఒక దశాబ్దంన్నరగా పెండింగ్లో జరిగినాయి. చాలామందికి ఒక ఇదేంటంటే విమర్శ ఈ విషయంలో, ఎందుకు ఇలాంటి పెద్ద కేసులు కూడా ఇంత సమయం తీసుకుంటున్నాయి, ఎందుకు దోషుల్ని త్వరగా శిక్షించట్లేదు, ఇందులో ఒక దోషి కూడా చనిపోయాడు ఇక్కడ కూడా. అంటే ఇప్పుడు ఈ న్యాయ వ్యవస్థలో ఈ జాప్యం మూలాన పెద్ద పెద్ద దోపిడీ చేసినటువంటి వేల కోట్లు లక్షల కోట్లు దోపిడీ చేసిన ఆర్థిక నేరగాళ్ళు అసలు శిక్ష అనుభవించకుండానే వెళ్ళిపోతున్నారు. తర్వాత వాళ్ళు అక్రమంగా సంపాదించిన డబ్బు కూడా ప్రభుత్వం చేజిక్కించుకోలేకపోతుంది, అది వాళ్ళ వారసులకి కుటుంబీకులకి వెళ్ళిపోతుంది. ప్రజలకు వచ్చే మేలేంటి అనే ఒక చర్చ మొదలైంది నిన్నటి కేసు తర్వాత. నిజానికి చాలామంది ఏమనుకుంటున్నారంటే 7 ఏళ్ళు శిక్ష వేశారని, కానీ 7 ఏళ్ళు శిక్ష వేసినట్టు అక్కడ కనిపించిన మాట వాస్తవమే, కానీ అక్కడ కొన్ని వెసులుబాట్లు కూడా ఉన్నాయి. వాళ్ళకి అప్పీల్ చేసుకునే అవకాశం ఉంది, న్యాయ వ్యవస్థలోనే ఉంది. తర్వాత 1 మంత్ లోపల చేసుకోమన్నారు. ఖచ్చితంగా వాళ్ళు హైకోర్టుకి వెళ్తారు. హైకోర్టుకి వెళ్ళిన తర్వాత హైకోర్టులో కూడా ఇక్కడ దశాబ్దంన్నర పట్టింది సిబిఐ కోర్టులో, అక్కడ ఒక దశాబ్దం అనుకోండి. మళ్ళీ అక్కడి నుంచి సుప్రీంకోర్టుకి వెళ్తారు, అక్కడ కూడా సింగిల్ జడ్జి లేకపోతే ఇద్దరు జడ్జీల బెంచ్కి వెళ్ళొచ్చు, లేకపోతే ఇంకా కాన్స్టిట్యూషనల్ బెంచ్కి అడుగుతారు. అలాంటప్పుడు అక్కడ ఒక 15 ఏళ్ళు పట్టింది అనుకోండి. ఇప్పుడు ఈ 25 ఏళ్ళు వీళ్ళందరూ కూడా 50 ఏళ్ల పైన వాళ్ళే ఉన్నారు, 70, 60, 70 ఏళ్ళు కూడా ఉన్నారు. రాజగోపాల్ రెడ్డి ఇలాంటి వాళ్ళు. ఇలాంటి వాళ్ళకి అసలు శిక్ష అనుభవించే పరిస్థితి ఎక్కడ ఉంటుందండి, అవునా కదా? తర్వాత ఇంకోటి ఏంటంటే అసలు ఓబులాపురం మైన్స్లో జరిగిన దోపిడీ కొన్ని వేల లక్షల కోట్ల రూపాయలు అసలు ఇంకా అక్కడ ఏమీ మిగల్చకుండా తుడిచేశారు ఐరన్ ఓర్ మొత్తాన్ని. అది ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారి ఆశీస్సులతోనే జరిగింది. తర్వాత ఆ ఓర్ జరుగుతున్న టైంలో ఒక గ్రీన్ ఛానల్ లాగా ఏర్పాటైపోయింది. అసలు పలానా ఓబులాపురం మైన్స్కి చెందిన డంపర్లు టిప్పర్లు అంటే ఎక్కడ కూడా ఆపే పరిస్థితి లేదు. అప్ టు మద్రాస్ పోర్ట్ దాకా వెళ్ళిపోయి పోర్ట్లో కూడా షిప్మెంట్లు జరిగిపోయినాయి.
ఇలాంటి పరిస్థితుల్లో ఆ కంపెనీకి వేసిన పెనాల్టీ ఎంత అండి? 2 లక్షల రూపాయలు. 2 లక్షలు. జరిగిన దోపిడీ కొన్ని వేల లక్షల కోట్ల రూపాయలు. అంత ప్రజాధనం దోసుకెళ్ళిపోయిన తర్వాత ఒక 2000 కంపెనీ, ఆ కంపెనీకి అదొక పెనాల్టీ అండి. ఇప్పుడు ఏనుగు మీద గుండు సూదిని పెట్టి మేము పెద్ద బరువు పెట్టామంటే ఏనుగుకి గుండు సూది ఒక బరువా? సేమ్ అట్లాగే ఉంది. ఇప్పుడు ఈ దశాబ్దంన్నర తర్వాత ఈ కేసులోనూ జరిగింది ఏంటంటే, మీరు ఇంతకుముందు చెప్పారు, ఆనాటి గనుల శాఖ కార్యదర్శిగా ఉన్న IAS officer, senior IAS officer ఆమె క్వాష్ పిటిషన్ వేసుకుని తన మీద ఉన్న కేసుని తీసేయించుకుంది. యాదృచ్ఛికంగా అది మళ్ళీ ఇవాళ సుప్రీంకోర్టు ముందుకొచ్చింది. సిబిఐ వాళ్ళు ఆమెని క్వాష్ పిటిషన్లో తప్పించడం సమంజసం కాదు, ఆమెను కూడా ఈ కేసులో విచారించాలనేది వాళ్ళు అప్పీల్ చేశారు. సిబిఐని అభినందించాల్సిన విషయం ఏంటంటే కేసును వదల్లా, అక్కడికి అప్పీల్ చేశారు, అది మంచి పరిణామం. ఇప్పుడు సిబిఐలో కూడా ఒక కదలిక వచ్చింది ఏంటంటే, సుప్రీంకోర్టు కూడా సిబిఐని బాధ్యతలు అప్పచెప్పింది, మీరు ఈ విషయంలో 3 నెలల్లో ఈ కేసుకు సంబంధించిన విచారణ పూర్తి చేయించండి, మీ విచారణ పూర్తి చేయండి అంది. ఖచ్చితంగా ఆ విచారణలో శ్రీలక్ష్మి గారు కేసులో ఇరుక్కునే అవకాశం ఉంది కానీ తప్పించుకునే అవకాశం లేదు. ఓ రకంగా అది జడ్జిమెంటల్ ఎర్రర్ అనుకోవాలి ఆమెని ఆ సెక్షన్ ఆ కేసు నుంచి తప్పించడం అనేది. రాజగోపాల్ రెడ్డి మైన్స్ డైరెక్టర్గా ఉన్న వ్యక్తే శిక్ష పడింది. అవినీతి నిరోధక చట్టం కింద ఇంకో 4 సంవత్సరాలు ఎక్స్ట్రా కూడా పడింది, 7 + 4. అలాంటప్పుడు ఈమె కూడా గవర్నమెంట్ ఉద్యోగి, అంతకన్నా కీలకమైన పాత్రధారి. అసలు ఫైల్ నడపటంలో ఐఏఎస్లదే ప్రధానమైన పాత్ర ఉంటుంది, అఫీషియల్స్ ఎవరిదైనా. ఇప్పుడు మీరు చూడండి, స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడు గారు నాన్ అఫీషియల్, ఆయన ఫైల్ తయారీలో ఆయన పాత్ర ఎక్కడా ఉండదు. ఏదైనా నిబంధనలకు లోబడి బిజినెస్ రూల్స్ ప్రకారం, అడ్మినిస్ట్రేటివ్ రూల్స్ ప్రకారం ఫైల్ నడపాల్సిన బాధ్యత అధికారులది. కానీ చంద్రబాబు నాయుడు గారిని కూడా అరెస్ట్ చేశారు. అలాంటప్పుడు ఈమె అధికారి అయ్యుండి ఆ ఫైల్ నడపటంలో కీలక పాత్రధారి అయ్యుండి ఆమెని ఆ కేసు నుంచి తప్పించడం అనేది జడ్జిమెంటల్ ఎర్రర్ అని రేపు 3 నెలల్లో జరిగే ఈ విచారణలో కనుక ఆమెను కనుక విచారిస్తే ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి కన్నా ఎక్కువ శిక్ష పడుతుంది కానీ తక్కువ శిక్ష అయితే పడదు. ఇప్పుడు మీరు అన్నారు, ఇప్పుడు సిబిఐ జగన్మోహన్ రెడ్డి గారి కేసులు కూడా సిబిఐ విచారిస్తుంది. సిబిఐ కూడా వాళ్ళు ఏం చెప్పారు, మీరు ప్రజాప్రతినిధుల మీద ఉన్న కేసెస్ని త్వరగా పరిష్కరించమని. ఇప్పుడు సిబిఐ గతంలో లాగా ఇక తప్పించుకోవడానికి వీల్లేదు. ఇది సుప్రీంకోర్టు కన్సర్న్లోకి వచ్చేసింది ఈ పరిధులన్నీ కూడా, ఏ ఏ కేసులు ఎందుకు జాప్యం జరుగుతున్నాయని. తర్వాత ఇందులో ఉన్న మీకు ఏదన్నా అడ్డంకులు, సాంకేతికపరమైన ఏదన్నా అడ్డంకులు ఉంటే కూడా మా దృష్టికి తీసుకురమ్మంది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కేసులు గతంలో లాగా ఇంకొక 12 ఏళ్ళు, 10 ఏళ్ళు, 6 ఏళ్ళు డేకే అవకాశం ఇక లేదు. వెంటనే విచారణ అయితే మొదలవుతుంది. కాబట్టి ఇవాళ విచారణ మొదలైందంటే డే అంటే ఎవ్రీ డే అదే చేయమని చెప్తారు. అవసరమైతే ఒక జడ్జినో ఇద్దరు ఒక జడ్జిని ప్రత్యేకంగా డెడికేటెడ్గా జగన్మోహన్ రెడ్డి గారి కేసులకు సంబంధించి ఇచ్చేస్తారు.
అంటే రోజువారీ విచారణ.
రోజువారీ విచారణ అదే నా డే బై డే జరుగుతుంది.
Every day. కాబట్టి అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇదివరకటి అంత వెసులుబాటు ఇక ఉండదు. ఖచ్చితంగా ఆ కేసుల్లో ఏ ఒక్కదానిలో ముందు శిక్ష పడినా కూడా ఆయన 2 సంవత్సరాల కన్నా పైబడే శిక్షలు ఉండే సెక్షన్లే ఉన్నాయి కానీ తక్కువ లేవు. ఇప్పుడు ఈ మైన్స్ కేసులోనే 7 ఏళ్ళు పడినాయి.
అవును,
మరి అట్లాంటప్పుడు అంత శిక్ష పడిన తర్వాత అసలు ఆయన పబ్లిక్ లైఫ్లో పోటీ చేయడానికి కూడా ప్రజాప్రతినిధిగా కూడా అర్హత కోల్పోతాడు, అనర్హత వేటు పడుతుంది. కాబట్టి ఇప్పుడు చాలామంది వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు అనుమాన పడుతున్నట్టు అసలు ఇతను బయట ఉంటాడా లేదా, రేపు అసలు ఈ పార్టీ ఉంటుందో ఉండదో అని అనుమాన పడుతున్నారంటే వాళ్ళ అనుమానానికి ఒక అర్థం ఉంది. ఎందుకంటే
అంటే దాదాపు ఈడీ 40,000 కోట్ల రూపాయలు అటాచ్మెంట్ చేసింది అంటే.
40 పైనే 45,000 కోట్ల రకం దాదాపు. అంటే ఇప్పుడు అవి కాకుండా కూడా ఇప్పుడు ఆయన మీద ఉన్న కేసెస్ పరిధి ఇంకా ఎక్కువ కూడా ఉంది. బ్యాంకు అకౌంట్లో ఉండే అమౌంట్స్ సీజ్ చేశారు. రెండోది ఏంటంటే ఇప్పుడు ఆయన క్విడ్ ప్రోకో ద్వారా సంపాదించి ఇతర సంస్థల్లో పెట్టిన వ్యాపారాలు చాలా జరుగుతున్నాయి కదా. ఇప్పుడు సాక్షి టీవీ ఇవన్నీ కూడా అక్కడ దాంట్లోనే కదా, భారతీ సిమెంట్స్ కానీ ఇవన్నీ కూడా ఈ అన్నిట్లోనూ క్విడ్ ప్రోకో ద్వారానే వచ్చింది.
అవును,
వాళ్ళకేం సడన్గా ఈ డబ్బులంతా ఎక్కడి నుంచి వచ్చినాయి? కాబట్టి ఆ ఆస్తులు కూడా రేపు విచారణ సందర్భంగా బయటకు వస్తాయి. ఈ శిక్ష కనుక పడింది అనుకోండి, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ నడపటానికి కానీ పార్టీలో పోటీ చేయడానికి అనర్హత కోల్పోతాడు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు జరుగుతున్న ఈ పరిణామాలు జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని విధాలా మూసుకొచ్చేస్తున్నాయి. ఇప్పుడు విజయసాయి రెడ్డి ఉన్నాడు. విజయసాయి రెడ్డి ఖచ్చితంగా తను చేసిన సర్టిఫికేషన్స్ని నో అని చెప్పలేడు, అన్నీ రిటర్న్గా ఉన్నాయి అక్కడ. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని విధాలా కూడా దగ్గర పడుతుంది రోజులు అని మనం ఖచ్చితంగా చెప్పొచ్చు.
అంటే ఒకవైపున అరెస్ట్ ఒకటి, ఇంకోవైపున మరి ప్రజాధనాన్ని లూటీ చేసినటువంటి వైనం కాబట్టి మరి ఆస్తుల్ని జప్తు చేస్తారనేటువంటి అవకాశం ఏమైనా ఉందనుకోవచ్చా?
ఇప్పుడు ఆల్రెడీ జప్తులోనే ఉన్నాయండి. మీరు అన్నట్టు ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మనం గమనించాల్సింది, ఇప్పుడు సిబిఐ క్రిమినల్ సెక్షన్స్ పెట్టినంత వరకు కోర్టులు ఆ సెక్షన్కి సంబంధించి శిక్షలు వేసినాయి. కానీ ఇప్పుడు ఓబులాపురం కేసే తీసుకుందాం. ఓబులాపురంలో కూడా కొన్ని లక్షల కోట్ల రూపాయల ఐరన్ ఖనిజం తరలి వెళ్ళిపోయింది. ఇప్పుడు దాని మీద రెవెన్యూ రికవరీ చట్టం కింద కూడా కేసులు పెట్టాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ప్రజల డబ్బు పోయిన తర్వాత ఆడికి 7 ఏళ్ళు శిక్ష పడితే జనానికి వచ్చిన లాభం ఏంటి, రాష్ట్రానికి మేలు జరిగిన మేలు ఏంటి? కాబట్టి ఆ డబ్బులు వాళ్ళ దగ్గర
10,000 రూపాయలు జరిమానా వేశారంతే ఒక్కొక్కళ్ళకి.
10,000 అదే అసలు ఏమన్నా అది జరిమానా అండి. కాబట్టి రెవెన్యూ రికవరీ ద్వారా కూడా ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం మళ్ళీ ఇంకో కేసు పెట్టించాలి. ఇంత కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఖనిజం తరలి వెళ్ళిపోయింది కాబట్టి రెవెన్యూ రికవరీ కూడా చేయాలి. ఇప్పుడు ఉంది, దాన్ని పెట్టించాలి ఇప్పుడు అంతే.
రెవెన్యూ రికవరీ యాక్ట్ ఉంది ఆల్రెడీ.
అది వాళ్ళు అక్కడ ఆ సెక్షన్ పెట్టలేదు కాబట్టి క్రిమినల్ సెక్షన్స్ వరకే జడ్జీలు వేయగలుగుతారు, కానీ ఆ సెక్షన్స్కి మించి బియాండ్ వెళ్ళలేరు. ఇప్పుడు మళ్ళీ కనుక రెవెన్యూ రికవరీ సెక్షన్స్ పెడితే మళ్ళీ ఆ కేసును కూడా విచారించి తీసుకోగలుగుతారు. జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో కూడా రెవెన్యూ రికవరీ చట్టం కనుక అమలు చేస్తే కనీసం ఆయన దోసుకున్నట్లో ఒక మూడో వంతు సగము ప్రభుత్వ ఖజానాకి చేరే అవకాశం ఉంటుంది. అప్పుడు ప్రజలకి ఏదైనా మేలు జరుగుతుంది. లేకపోతే కనుక ఇట్లా కొంతమంది లక్షల కోట్లు దోషేసుకుని ఏదో నామినల్ జైలు శిక్ష, నామినల్ జరిమానా, ఓబులాపురం మైన్స్కి కనుక 2 లక్షల రూపాయలు జరిమానా వేసినట్టు వాటి మూలాన పూర్తి న్యాయం జరిగినట్టు కాదు సతీష్ గారు. ప్రజల సొమ్ము ఎంతైతే తిన్నారో అంత కక్కించగలిగినాడు, కనీసం కొంతలో కొంతైనా కక్కించగలిగినాడే న్యాయం జరిగినట్టు.
Right, thank you.
Thank you Satish గారు. మన వీక్షకులు.